అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే చక్కగా మనం గడప పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో అయితే మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి గడప పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోయినా, మీలో ఎవరికైనా గడప పూజ ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలు కావాలన్నా కూడా మన ఛానల్లో ఈ వీడియో అయితే తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అయితే వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఎంతో ఇష్టమైన మాసంగా చెబుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని చక్కగా శుభ్రం చేసుకొని గడప దగ్గర రెండు వైపులా కూడా దీపం పెట్టి ఇంట్లో చక్కగా దీపం వెళ్ళి ప్రతిరోజు కూడా శివుడి ఆలయానికి వెళ్ళి చక్కగా ప్రతిరోజు కూడా పూజలు అయితే చేస్తారు. అయితే మనలో ఎవరికైనా కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు పూజ ఎలా చేసుకోవాలి, అలానే నారికేల దీపం ఎలా వెలిగించాలి, గుడికి వెళ్ళేటప్పుడు మనం ఏ సామాగ్రి తప్పకుండా తీసుకొని వెళ్ళాలి, కార్తీక పౌర్ణమి రోజు దీపం ఎలా పెట్టుకోవాలి, వీటన్నింటికి సంబంధించిన వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తానండి. ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం మొదలైన రోజు నుంచి పూర్తయ్యే రోజు వరకు ప్రతి మహిళ కానీ ఎవరైనా కానీ తప్పకుండా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి మహిళ కూడా చక్కగా సూర్యోదయానికి ముందే అంటే వీలైతే నాలుగు గంటలకే నిద్రలేచి ఇంటిని మొత్తం కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసే నీటిలో తప్పకుండా రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఇల్లు మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా మన ఇల్లు అనేది ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో నిత్య పూజ చేసుకోవటం కూడా అలవాటు చేసుకోవాలి. నిత్య పూజ చేసుకోవటం వల్ల మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనం ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోచినా మనము శుభ్రత అనేది పాటించాలండి. శుభ్రత లేని పూజ ఏ మాత్రం కూడా పనికిరాదండి. ఏ పని చేసినా కూడా అందులో శుభ్రత అనేది తప్పకుండా ఉండాలి. చూసారు కదండి, నేనైతే చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని మొత్తం నీట్గా శుభ్రం చేసుకుంటాను. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేస్తాను. ఆ తర్వాత చక్కగా గడప పూజ చేసుకోవాలండి. గడప పూజ చేసుకునే ముందుగా మనం చేతికి మట్టి గాజులు ధరించి, చీరను ధరించి, అలానే కాళ్ళకి పసుపు రాసుకొని చక్కగా పూజకి అవసరమైన సామాగ్రి అన్నీ నీట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా తులసి మాత దగ్గర కూడా దీపం వెలిగించి ఆ తర్వాత గడప పూజ కూడా చేసుకుంటానండి. ఈ కార్తీక మాసం మొత్తం కూడా గడప దగ్గర ఏం చేయాలంటే ముందుగా గడపని వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యపిండితో ముగ్గు అనేది వేసుకోండి. బియ్యపిండితో చక్కగా ముగ్గు అనేది వేసినాక ముగ్గుకి చక్కగా మూడు వైపులా కూడా బందరం అనేది తప్పకుండా గీసుకోవాలండి. ఆ తర్వాత అందులో కూడా చిటికెడు పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత గడపకి రెండు వైపులా కూడా రాళ్ళ ఉప్పును పెట్టి ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్దాలి. అలానే గడపకి ఈ విధంగా కుడివైపుగా మనము చక్కగా ఒక మట్టి పాత్రలో నీటిని తీసుకొని చక్కగా అందులో కూడా పుష్పాలను వేయాలండి. ఈ విధంగా అయితే చక్కగా గడప పూజ చేసుకోండి. గడపని మనం ఎంత చక్కగా అయితే పూజిస్తామో ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనకి అంతే చక్కగా లభిస్తాయండి. చూశారు కదండి, నేను చేసిన ఈ గడప పూజ అనేది ఎంత చక్కగా ఉందో. మీరు కూడా చక్కగా ఈ విధంగా గడప పూజ అయితే చేసుకోండి. ఆ తర్వాత గడపకి రెండు వైపులా కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా దీపం అయితే వెలిగించండి. ఈ కార్తీక మాసం మొత్తం కూడా మట్టి పాత్రలో మాత్రమే దీపం అయితే వెలిగించుకోండి. ఆ తర్వాత చక్కగా నైవేద్యాన్ని అందించి తర్వాత కర్పూరం ఇచ్చి తర్వాత ధూపం అనేది వెయ్యండి. ఈ విధంగా కూడా మనము ప్రతిరోజు కూడా గడప దగ్గర చేసినట్లయితే మనకి ఆ శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి కటాక్షం అనేది తప్పక లభిస్తుందండి. ఈ విధంగా మీరు కూడా ప్రతిరోజు ఈ విధంగా గడప పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా మీరు గడప పూజ చేసేటప్పుడు తప్పకుండా కొన్ని విషయాలను కూడా గుర్తుంచుకోవాలండి. గడప పూజ చేసేటప్పుడు తప్పకుండా చీరను ధరించి మాత్రమే గడప పూజ అయితే చేసుకోవాలి. అలానే గడపకి ఎప్పుడూ కూడా బయట ఉండి మాత్రమే మనము గడపకి పసుపు రాసి ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. కానీ ఇంట్లో ఉండి గడప పూజ అనేది చేసుకోకూడదండి. ఈ విషయం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. చూశారు కదండి, గడప అనేది ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా మీరు కూడా చక్కగా గడప పూజ చేసుకోండి. గడప పూజకి ఉపయోగించిన ఈ పుష్పాలను కానీ, రాళ్ళ ఉప్పును కానీ, నిమ్మకాయల్ని కానీ ఎక్కడ పడితే అక్కడ వెయ్యమాకండి. ఏ మీకు గనక నది కానీ దగ్గరలో ఉంటే నదిలో వేసుకోండి, లేకపోతే బావిలో కానీ చెరువులో కానీ వెయ్యండి. పొరపాటున మాత్రం ఎవరైనా తొక్కే ప్రదేశంలో వీటిని వేసినట్లయితే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందండి. అదే మాత్రం అస్సలు మంచిదే కాదు.